హుండీలో డబ్బులు వేయకండి, దొంగల పాలవుతుంది.
ఈడే పెద్ద దొంగ, ఈడికంటే దొంగ ఎవరున్నారు? ఇలాంటి దొంగలు ఇంకా కొద్దిమంది ఉన్నారండి. ఇలాంటి దొంగలకి సరైన పాఠాలు చెప్పాలి. వీడే పెద్ద దద్దమ్మ, దొంగ, లోబి, హైందవుల దగ్గర దోసుకుంటున్నవాడు వీడే దొంగ. ఇలాంటి దొంగలని తరిమి తరిమి కొట్టాలి కదా. అయినా భారతదేశ ప్రజలారా, ఇలాంటి దొంగలకి మంచి పాఠం నేర్పించ డబ్బు లేకపోతే గవర్నమెంట్కి లాస్ వస్తుందని ఒకరు, మరొక దొంగ ఏమో ఉండిలో డబ్బు లేయొద్దని మరొకరు.
ఏమో దేవాలయాల.
దేవాలయాల పేరు చెప్పుకొని భారతదేశ ప్రజల దగ్గర దోసుకొని దాచుకుంటున్న వ్యక్తులు వీరు కారా? చూడండి, ఒకరేమో ఇలా మాట్లాడుతున్నారు.
హుండీల్లో డబ్బులు వేయొద్దు అనేటటువంటి ప్రచారం బాగా జరుగుతూ ఉన్నది. నేను దీనికి పూర్తిగా వ్యతిరేకిని. ఒకవేళ ఇలా జరిగిందనుకోండి, హుండీల్లో హిందువులందరూ కూడా డబ్బులు వేయడం మానేశారనుకోండి, ఈ దేవాదాయ శాఖ కావచ్చు లేకపోతే.
వింటున్నారు కదా. ఈరోజు దేవాలయాల పేరు చెప్పుకొని నా భారతదేశ ప్రజల దగ్గర మరి అమాయక ప్రజలు వారి దగ్గర దోసుకొని దాచుకుంటున్న వీరు కారా? చూడండి, ఒకరేమో ఉండిలో డబ్బు వేయొద్దని ఒకరు, మరొకరేమో ఉండిలో డబ్బు లేకపోతే గవర్నమెంట్కి లాసు వస్తుంది, దేవాలయాలు శాఖ మీద ఉన్నవారు నష్టపోతారు అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఒకడేమో అలాగా, ఒకడేమో ఇలాగా. ఈరోజు చూడండి, గమనించండి, ఇలాంటి మూర్ఖులకి మరి పాఠాలు నేర్పాలి. చూడండి, మందనగాసువాడు మందపాలు తాగవచ్చు, తప్పు లేదు. కానీ ఈరోజు దేవాలయాలు పేరు పెట్టుకొని భారతదేశ ప్రజల దగ్గర నిర్దాక్షిణ్యంగా దోసుకుంటూ, దోసుకున్న దాన్ని దాచుకోవటానికి తాపత్రపడుతున్న ఇలాంటి వ్యక్తులని సభ్య సమాజంలో ఉన్న ప్రజలు సరైన గుణపాఠాలు నేర్పాలి. తర్వాత ఇలాంటి వ్యక్తులకి త్వరగా మేలుకొని గుణపాఠం నేర్పకపోతే మరి మేలుకొనండి ప్రియమైన భారతదేశ ప్రజలారా, ఇలాంటి వ్యక్తులకి సరైన గుణ.